నమస్తే అండి. ఇవాళ బేలా శారీస్ అండి. బేలా శారీస్లో జార్జెట్స్ చూసారు మీరు, సాటిన్ చూసారు, క్రేప్ చూసారు, అండ్ బేలాలో బ్రాసో కూడా చూసారు. బేలా బ్రాసో కూడా ఇప్పుడు నేను నిన్న షార్ట్ వీడియోలో పెట్టినవి ఒక పీస్ ఇవ్వరా. ఇదిగోండి, ఇవాళ వీడియోలో మీకు రెండు వెరైటీస్ చూపిస్తాను. ఇది బేలా brand లో బ్రాసో వీవింగ్, మీకు స్టాంపింగ్తో సహా వస్తుందండి, ముద్రతో సహా వస్తుంది. ఇదిగోండి బేలా బ్రాండ్, బేలా బ్రాండులో బ్రాసో, ఇది ఒక వెరైటీ చూపిస్తాను. అండ్ ఈ వెరైటీ ఇప్పటి వరకు చూడలే మీరు. బేలా బ్రాండ్లో కూడా ఇలాంటి ఫ్యాన్సీ డిజిటల్ వస్తాయా? ఇట్రాయ్యా, ప్రతి దానికి స్టాంపింగ్ ఉంటుందండి బేలా అని చెప్పేసి. మనము కొద్దిగానే నాకు మిక్సింగ్ వచ్చినాయి. ఇదిగోండి బేలా బ్రాండ్, ఇవన్నీ కూడా బేలానే. బేలాలోని ఈ ఈ వెరైటీ కూడా ఉంటుంది మీకు. మనం అమ్మేది మిస్ప్రింట్ అండి, ఇవన్నీ మిస్ప్రింట్. చూసారా, బేలాలో మజ్లిన్, I mean Maheshwari, బేలాలో మహేశ్వరి శారీసు, tussar శారీసు. ముందుగా మనం బేలాలో బ్రాసో కలెక్షన్ చూద్దామండి. వన్ బై వన్ కలర్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. ఇవి ఇంతకు ముందు మనం నైన్ ఫిఫ్టీ అమ్మాము. సో ఈ రోజు వీడియోలో అయితే మీకు కేవలం ఎయిట్ డబల్ నైన్కే ఇచ్చేస్తానండి. మామూలుగా మనం బేలా అమ్మేది ఎయిట్ ఫిఫ్టీ, ఇది నైన్ ఫిఫ్టీ. కానీ మనం ఏంటంటే ఇది ఎయిట్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాను, ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. One by one colours share చేస్తానండి. ఎక్కువ కలర్స్ లేవు, ఎక్కువ క్వాంటిటీ ఉంది కానీ ఎక్కువ కలర్స్ లేవు. జస్ట్ ఒక టెన్ కలర్స్ మాత్రమే వస్తాయి మీకు. కలర్కి వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ పీసెస్ అలా ఉన్నాయి, చూసుకొని బుక్ చేసుకోండి. బేలా జార్జెట్ కన్నా కూడా ఇది ఇంకా చాలా బాగుంటుంది. సెల్ఫ్ అంతా కూడా వీవింగ్ వస్తుందండి. మీకు వీడియోలో కనిపించినా కనిపించకపోయినా స్టార్టింగ్ నేను ఒక శారీ చూపించాను కదా, సేమ్ అన్నీ కూడా ఒకేలాగా ఉంటాయి అనమాట. బ్రాసో వీవింగ్తో వస్తాయి, జస్ట్ ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్లో అనమాట. ఓకేనా? చూడండి కలర్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఎప్పటిలాగానే బేలా జార్జెట్ కన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. లేజర్ క్వాలిటీ వచ్చి పైన బ్రాసో వీవింగ్ వస్తుంది. And sari and blouse. And next ఇది కూడా చూడండి ఎంత బాగుందో, వేవ్ డిజైన్, పేస్టల్ షేడ్సే ఉంటాయి madam. So this is the blouse. And next చూడండి, ఇది కూడా మంచి fancy light colour, light shade అండి, కొంచెం గచ్చకాయ కలర్ అంటారు కదా, ఆ మాదిరిగా ఉంటుంది colour. Overall sari pastel colours కదా, అన్నీ చెప్పడానికి కుదరదు. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ పెట్టుకోండి. అండ్ అలాగే హోల్సేల్ కావాలన్నా బేలాలు అవైలబుల్ ఉందండి ప్రజెంట్. సో కావాల్సిన వాళ్ళు షాప్కైనా రావచ్చు, ఆన్లైన్లో అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. మన షాప్ గుంటూరులో ఉంటుంది, city market complex, shop number one thirty five. Everyday కూడా టెన్ థర్టీ టు లెవెన్ మధ్యలో సూపర్ వీడియో అయితే వస్తుందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి కమెంట్ చేశారంటే మాకు కూడా చాలా యూస్ఫుల్గా అండ్ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ డిఫరెంట్ కలెక్షన్ తెచ్చేదానికి. ఓకేనా? Single sari all over India courier free shipping అయితే ఉంటుందండి. మీరు షోరూమ్లకు వెళ్ళి తిరిగి చూసినా కూడా ఇన్ని కలర్స్, ఇన్ని ఆప్షన్స్, మీకు ఇంత ఏంటంటే ఇంత ఆప్షన్స్ అనమాట. ఏవి తీసుకోవాలో కూడా అర్థం కానంత ఆప్షన్స్ అయితే మన దగ్గర ఉంటాయి ప్రతి స్టాక్లో కూడాను. అండ్ అలాగే సింగిల్ శారీ కాకుండా మనం హోల్సేల్ వాళ్ళకు కూడా మంచిగా శారీస్ అనేవి హోల్సేల్లో సపోర్ట్ చేస్తున్నాము. విజిటింగ్ కావాలనుకున్న వాళ్ళు విజిటింగ్ చేయొచ్చు, లేకపోతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉన్నా వీడియో కాల్లో తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది ఒక వెరైటీ అండి, బేలాలోనే ఫ్యాన్సీ tussar టైప్ వస్తుంది. tussar కాదు, ఫ్యాన్సీ అనమాట. ఫాలింగ్లో fancy, very very light weight, very very light weight అండి. ఇందులో మొత్తం మూడు క్వాలిటీలు వచ్చినాయి. ఇదొకటి, ఇంకొకటి వచ్చి మనకి మహేశ్వరి సిల్క్ కూడా వచ్చింది బేలాలో. ఇవి వచ్చేటప్పటికి మనకి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
డిజిటల్ ఫ్యాన్సీ వస్తుంది, జరీ వీవింగ్ బార్డర్ కాన్సెప్ట్. ఇవి సిల్క్ జార్జెట్ కాదు, కొంచెం క్లియర్గా వినైతే తీసుకోండి. మనం అమ్మేది మిస్ప్రింట్ స్టాకు, ఎక్కడన్నా చిన్న చిన్న మిస్ప్రింట్లు రావచ్చు, రాకపోవచ్చు. నైంటీ నైన్ పర్సెంట్ స్టాకు నీట్గా ఉంటుంది. ఇవి మీకు ఫ్రెష్ స్టాకు బయట మార్కెట్లో రెండు వేల రూపాయలండి. సూరత్ ఖరీదే పదిహేను వందల డెబ్బై రూపాయలు. ఇవి ఫ్రెష్, ఇదే స్టాకు ఫ్రెష్లో సెట్ వైజ్గా వస్తే సూరత్ ఖరీదు పదిహేను వందల డెబ్బై రూపాయలు. దాన్ని బట్టి మీరు చూసుకోండి. రిటైల్లో ఫ్రీ షిప్పింగ్లో మీకు దగ్గర దగ్గరగా రెండు వేల రూపాయల క్వాలిటీ మనకి సగం రేటుకే వచ్చేస్తుంది. మీకు ఓన్లీ నైన్ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నాను. నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ బాందిని స్టైల్ శారీలో బ్లౌజ్ అయితే రాలేదు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే మిస్ప్రింట్ స్టాకులు ఎక్కడన్నా ఒక చీరలో ఎక్కువ మిస్ప్రింట్ రావడం, ఎక్కడన్నా ఒక చీరలో బ్లౌజ్ లేకపోవడం జరుగుతుంది. అలాగా ఆ బాందిని శారీలో బ్లౌజ్ అయితే రాలేదండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. సేమ్ ప్రైస్ అయితే ఉంటుంది, ప్రైస్ అయితే ఏం తగ్గదు. ఆ వారం మనకి ఏంటంటే క్వాలిటీ మంచి క్వాలిటీ వస్తుంది మేడం, అందుకనే బ్లౌజ్ లేకుండా కూడా మనకి స్టాక్లో పంపించేస్తారు. అన్నిటికీ బ్లౌజులు ఉన్నాయి, మళ్ళీ అన్నిటికీ ఉన్నాయా లేవని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ప్రతిసారి పళ్ళు అండ్ బ్లౌజ్ ప్రతిదీ కూడా క్లియర్గా చూపిస్తున్నాము, చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. అండ్ అలాగే బేలా జార్జెట్ ఎప్పుడు వస్తుంది, కానీ ఇలాంటి డిఫరెంట్ ఐటము బేలాలో కూడా ఎప్పుడు రాదు, ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు మల్టిపుల్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. యాక్చువల్గా పది తొంభై తొమ్మిది అలా అమ్మాలి, మనము తగ్గించే అమ్ముతున్నాము. ఓన్లీ నైన్ ఫిఫ్టీ ఒక్క వీడియోలోనే. ఇంకా నాకు తెలిసి స్టాక్ కూడా లేదండి. ఇది బ్లౌజ్ వచ్చింది సేమ్, ఇందులో రెడ్ ఆరెంజ్ దానికి బ్లౌజ్ రాల, ప్రతి దానికి బ్లౌజ్ ఉందండి, ఒకే ఒక్క చీరలో బ్లౌజ్ లేదంతే. So this is the blouse. Bela లాగానే మనకి శారీలో ప్రింట్ మినిమైజ్ అయిపోతుంది, స్మాల్ ప్రింట్ లాగా వస్తుంది బ్లౌజుల్లో. ఫ్యాన్సీ tussar, గిచ్చా tussar ఉంది ఇదైతే, ఇదైతే గిచ్చా tussar, బ్లౌజ్ ముడేసి వచ్చింది చూడండి, అంతే, ఏం లేదు, నీట్గా ఉండిద్ది స్టాకు బ్రహ్మాండంగా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి మేడం. మన దగ్గర మంచి వెరైటీ ఉంటుంది, ఆఫ్లైన్ ఆన్లైన్. ఇంకా ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకైతే కన్నుల పండగ, ఏది కొనాలో కూడా అర్థం కాదు, అంత స్టాకు, అన్ని వీడియోస్, అన్ని షార్ట్ వీడియోస్, వీడియోలు, ఫుల్ వీడియోలు, లైవ్లు, మీ ఇష్టం అనమాట. సో శ్రావణ మాసం చక్కగా ఆషాఢం ఆఫర్లు అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయండి. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు షాప్కి కూడా విజిట్ చేయండి. మంచి మంచి తక్కువ ప్రైజ్లో ఇస్తున్నాము, అన్నీ కూడా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాం అనమాట. చూడండి ఎంత బాగుందో tussar బార్డర్. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్లో ఎక్కువ గీతలు దగ్గరగా వచ్చినాయి, శారీలో ఏంటంటే దూరం దూరంగా ఉన్నాయి. ఓకేనా, చూడండి బ్లాక్ అండ్ ఇది బ్లూ లాగా పడుతుంది, కెమెరాలో మారింది, బ్లాక్ కలర్, ఇది బ్లూ కాదు బ్లాక్. tussar, ఇది కంప్లీట్ tussar ఐటమ్. ఇంతకుముందు అమ్మాము, ఇవి రెండు పీసులు వచ్చింది, ఇది ఒకటి అదొకటి, కంప్లీట్గా tussar, కింద బోర్డర్ స్టైల్ ఇంతకుముందు కూడా మనం సేల్ చేసాము. బట్ ఇది ఏంటంటే బేలా బ్రాండ్. వీడియో మొత్తం కూడా ప్రతి చీరకి బేలా స్టాంపింగ్ ఉంటుందండి, మొత్తం బేలా బేల్ బెయిల్ ఇది. నిన్న నేను షార్ట్ వీడియో పెట్టాను కదండి, వచ్చిన బేళ్ళు అన్నీ కూడా ఇవే బేళ్ళు.
బ్లౌజ్. ప్రతిరోజు వీడియో వస్తుంది ఇదే టైంకి, మంచి కలెక్షన్ ఉంటుంది, మిస్ చేసుకోకండి. చప్ తప్పకుండా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. డిఫరెంట్ కలెక్షన్స్ అండి. మీరు ఏ షోరూమ్కి వెళ్ళైనా వెళ్ళండి, బల్లగుద్ది చెప్తున్నాను, ఏ షోరూమ్కి అయినా వెళ్ళండి, మీరు ఎంత ఆఫర్ పెట్టినా వన్ ప్లస్ వన్ ఆఫర్లు పెట్టినా ఇంతకన్నా రేట్లు ఎక్కువే ఉంటాయి. ఆఫర్లో పెట్టే శారీస్ వేరు. అసలు ఆఫర్లు అంటేనే ఆఫర్ల కోసం స్పెషల్గా కలెక్షన్ కొనుక్కొచ్చి మరీ పెడుతున్నారు. మనం అలా కాదు, మనం రెగ్యులర్గా అమ్మే ప్రీమియం క్వాలిటీ పైన ఆఫర్ ఇస్తున్నాము. ఆఫర్ కోసం మనం వేరే కొత్త వెరైటీలు తెచ్చి ఇది వెయ్యి రూపాయలది వన్ ప్లస్ వన్ ఆఫర్లో అని ఇవ్వట్లేదు. రెగ్యులర్గా మీకు తెలిసిన క్వాలిటీలే మేము ఇస్తున్నాము. ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి ఇక్కడి నుంచి మనకి బేలాలోనే మహేశ్వరీ సిల్క్ అండి, ఎంత బాగున్నాయో. ఇవి త్రిబుల్ నైన్ పడతాయి. బేలాలోనే మహేశ్వరీ సిల్క్ త్రిబుల్ నైన్, రెండు వేల రెండు వందలు నడుస్తున్నాయి, చెక్ చేసుకోండి. బేలాలో మహేశ్వరీ silk triple nine only price. నేను టెక్స్ట్ ఇస్తానండి స్క్రీన్ మీద, చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి త్రిబుల్ నైన్లో వస్తున్నాయి. Eight double nine, nine fifty, triple nine మూడు రకాలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు బిల్ అడగండి, మేము బిల్ పెట్టేస్తాము, పే చేసేయండి. ఇది నైన్ ఫిఫ్టీయే పడుతుంది. బేలాలో మహేశ్వరి మాత్రమే మీకు త్రిబుల్ నైన్ పడుతుంది. ఇది నైన్ ఫిఫ్టీనే పడుతుంది. స్టార్టింగ్లో చూపించిన బ్రాసో క్వాలిటీ మొత్తం మీకు ఎయిట్ డబల్ నైన్కే ఇచ్చేస్తాను. ఇవన్నీ కూడా nine fifty. Super super pieces అండి. ఇది కూడా మహేశ్వరి, ఇది త్రిబుల్ నైన్ పడుతుంది. బ్లౌజ్ విడిగా ఇచ్చారు బ్లౌజ్. ఇంకా అంతే వస్తే ఎక్కడన్నా ఒక చీరలో, మిగతా అన్నీ కూడా పర్ఫెక్ట్ బ్లౌజ్లే వచ్చినాయి. చూడండి, ఇది మధ్యలో గీతలాగా వచ్చింది, మిస్ప్రింట్ అది ఈ ఒక్క చీరలో కనిపిస్తుంది. బ్లౌజు మధ్యలో ఒక గీతలాగా వచ్చింది చూడండి, మిస్ప్రింట్ అంటే ఎక్కడైనా అలా వస్తుంది. ఇది మహేశ్వరి సిల్క్ త్రిబుల్ నైన్. చీరంతా బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం అసలు మర్చిపోద్దండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks. And అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Keep watching అండి, keep watching and love you so much ever for ever and ever. And beautiful design చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. పర్ఫెక్ట్ బ్లౌజ్ అండి, పర్ఫెక్ట్ బ్లౌజ్. ఎక్కడన్నా ఒక చీరలో మిస్ మ్యాచ్ బ్లౌజ్ వస్తుందండి, అంతే ఏం లేదు. చాలా బాగుంది త్రిబుల్ నైన్ అంటే. చూడండి, ఇది రంకాట్ డిజైన్ చూడండి, ఒకటే పీస్ వచ్చింది, ఎంత బాగుందో. మన రంకాట్ డిజైన్ వచ్చిందనమాట. ఫ్రెష్లో రెండు వేలు ఉన్నాయి మేడం మహేశ్వరిలో. బేలాలో రేటు తక్కువలో కూడా ఉన్నాయండి, మన దగ్గర కూడా ఉన్నాయి. ఇది బేలా బ్రాండ్ కదా, చూసుకొని తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. చాలా లిమిటెడ్ పీసెస్. ఇవైతే మాత్రం సింగిల్ పీసులు అండి. ఏదైనా ఒక పీస్ సోల్డ్ అవుట్ అయిపోతే ఇంకా సోల్డ్ అవుటే అందరికీ. కాబట్టి మల్టిపుల్ ఫొటోస్ పెట్టండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పేమెంట్ స్క్రీన్ షాట్ లేట్గా లేట్గా పే చేయొద్దు. పేమెంట్ చేసిన వెంటనే కూడా స్క్రీన్ షాట్ పెట్టాలి, అది మాత్రం చూసుకోండి. మేము తర్వాత చూసుకోలేము, ఎందుకంటే అదే ప్రైస్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అదే పేమెంట్ ఉంటుంది, మాకు అవ్వదు. సో దయచేసి పేమెంట్ చేసిన వెంటనే స్క్రీన్ షాట్ పెడితేనే కన్సిడర్ చేస్తాం. ఈ శారీలో బ్లౌజ్ అయితే లేదండి. Thank you.